అదే RTV యాప్. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi, hello, welcome to R T V Health. నేను మీ దీప్తి. హలో డాక్టర్, ఎలా?
నమస్తే అండి.
నమస్తే డాక్టర్. జనరల్గా చాలా మందిలో ఈ Sinusitis అనేది చూస్తూ ఉంటాం కదా, అసలు ఏంటి Sinusitis అంటే ఏంటి, అసలు ఎందుకు వస్తుంది అంటారు?
బేసిక్గా సైనస్ అనేది మన స్కల్లో గదుల్లాగా ఉంటాయండి. మన ముక్కుకి అటు ఇటు గదుల్లాగా ఉంటాయి ఈ సైనసెస్ అనేటివి. ఇవి మనకు స్కల్ వెయిట్ తగ్గటానికి, మనం పలికిన ఉచ్చరించిన మాట కరెక్ట్గా సౌండ్ రెజొనేట్ అవ్వటానికి మనకు స్కల్లో ఉన్నాయన్నమాట. ఇప్పుడు స్కల్లో మనకు సైనస్ లేకుండా మొత్తం సాలిడ్ బోన్ ఉందనుకోండి, తల మొత్తం చాలా బరువు అవుతుంది. సో ఆ వెయిట్ తగ్గించడం కోసం ఎయిర్ సెల్స్ అనేవి మనకు నేచర్ ఇచ్చిందనమాట. ఈ సైనసెస్లో నుంచి సెక్రీషన్స్ మామూలుగా ముక్కులోకి వచ్చి ముక్కులో నుండి మనం మింగుతూ ఉంటాం, అది కాన్స్టెంట్గా జరుగుతుంటుంది. ఎప్పుడైతే ఈ సైనస్ లోపల ఇన్ఫెక్షన్ అనేది వస్తుందో, ఈ సైనస్ యొక్క ద్వారం బ్లాక్ అయిపోతుందో, అప్పుడు Sinusitis అంటామండి. ఈ సైనస్ అనేది మనకి ఒక నెల కన్నా తక్కువ ఉందనుకోండి డ్యూరేషన్, దాన్ని అక్యూట్ Sinusitis అంటాము. మూడు నెలల కన్నా ఎక్కువ డ్యూరేషన్ అంటే దాదాపు పన్నెండు వారాల కన్నా ఎక్కువ డ్యూరేషన్ అంటే క్రానిక్ Sinusitis అని క్లాసిఫై చేస్తాము.
సో ఈ Sinusitis వచ్చిన వాళ్ళల్లో సిమ్టమ్స్ ఏ రకంగా ఉంటాయి?
Sinusitis అని ఎప్పుడు డిఫైన్ చేస్తామంటే అండి, మనకి ముక్కు బ్లాక్ ఉన్నా, అంటే గాలి తీసుకోవటానికి ఇబ్బంది ఉంది, ముక్కులోంచి పచ్చగా చీమిడి రావటము, లేదా ముక్కులోని ఇలా ఎగబీలిస్తే గొంతులోకి పచ్చగా చీమిడి రావటము, లేదా ముఖం ఒక సైడ్ నొప్పి రావటము, ఇలా వంచితే బరువుగా తూకం ఏదో ఉన్నట్లు బరువుగా అనిపించటము, తర్వాత వాసన తెలియకపోవటము, ఫుడ్ తింటున్నప్పుడు కాఫీ టీ తాగుతున్నప్పుడు వాసన తెలియకపోవటము, ఇలా మేజర్ క్రైటీరియా చాలా ఉన్నాయండి Sinusitis డిఫైన్. అలా కాకుండా మైనర్ క్రైటీరియా అంటే పంటి నొప్పి రావటం, ఈ సైనస్లో ఇన్ఫ్లమేషన్ ఉంది, ఇన్ఫెక్షన్ ఉంది, ఆ కింద ఉన్న పళ్ళు నొప్పి రావటము, లేదా ఇటువైపు చెవి నొప్పి రావటము, లేదా దుర్వాసన రావటము, ఇలాంటివి మైనర్ క్రైటీరియా. ఫీవర్ రావటము, ఇలాంటివి మైనర్ క్రైటీరియా ఉన్నాయండి. ఈ మేజర్ క్రైటీరియా మైనర్ క్రైటీరియా అని చూసి దాన్ని బట్టి మనం సైనస్ అనేది డయాగ్నోస్ చేయడం జరుగుతుంది.
సో ఈ Sinusitis వచ్చిన వాళ్ళల్లో కాంప్లికేషన్స్ కూడా మనం చూస్తూ ఉంటాం కదా, అవి ఏ రకంగా ఉంటాయి అసలు?
సైనసైటిస్లో యూజువల్లీ అడల్ట్స్లో అంటే పెద్దవాళ్ళల్లో కాంప్లికేషన్స్ తక్కువ అండి. అంటే యూజువల్లీ మామూలు సైనసైటిస్లో చాలా తక్కువ ఉంటాయి కాంప్లికేషన్స్. పిల్లల్లో చాలా కామన్గా కాంప్లికేషన్స్ చూస్తుంటాము సివియర్ Sinusitis ఉంటే. ఈ సైనసెస్ అనేవి మనకు మెదడుకు కింద ఉన్నాయి, రెండు కళ్ళకి మధ్యలో ఉన్నాయి సైనసెస్. సో ఈ లొకేషన్ అనేది ఎలా అంటే మనకి కరెక్ట్గా అన్ని వైటల్ స్ట్రక్చర్స్, ఇంపార్టెంట్ స్ట్రక్చర్స్కి మధ్యలో ఉంటాయి సైనసెస్. ఈ ఇన్ఫెక్షన్ సైనసెస్లో ఉన్నంత వరకు పర్వాలేదండి. అక్కడ నుండి అది పక్కకి ఎక్కడికైనా స్ప్రెడ్ అయింది అనుకోండి, చిన్నపిల్లల్లో ఎస్పెషల్లీ వాళ్ళకి చాలా థిన్ బోన్స్ ఉంటాయి, లేదా బోన్స్ ఇంకా ఫామ్ అయిండవు. అలాంటి పిల్లలు ఏంటంటే ఈ ఇన్ఫెక్షను సైనస్ నుండి కన్నులోకి వెళ్ళి స్ప్రెడ్ అయింది అనుకోండి, కన్ను వాపు రావటము, కన్ను గుడ్డు బయటికి చొచ్చుకొని రావటము, కంట్లో దృష్టి తగ్గటము, ఇలాంటి కాంప్లికేషన్స్ రావచ్చండి. అదే మెదడు స్ప్రెడ్ అయింది అనుకోండి, సైనస్లో నుండి ఇన్ఫెక్షన్ మెదడుకి స్ప్రెడ్ అయితే ఈ ఫిట్స్ రావటము, లేదంటే అక్కడ యాబ్సెస్ అంటాము. యాబ్సెస్ అంటే మన పస్ చీమ్ పట్టటము, సో ఇలాంటివి జరిగి దాని నుండి కాంప్లికేషన్స్ కూడా రావచ్చండి. పెద్దవాళ్ళల్లో అయితే ఎస్పెషల్లీ ఇమ్యూనో కాంప్రమైజ్డ్ అంటే రోగ నిరోధక శక్తి తగ్గిన వాళ్ళలో, అంటే sugar patients three hundred four hundred sugar ఉంది, కంట్రోల్ లేదు షుగరు, లేదా ఎయిడ్స్ పేషెంట్, లేదా ఏదైనా రోగ నిరోధక శక్తి తగ్గిన వాళ్ళు ఇమ్యూనో కాంప్రమైజ్డ్, లేదా ఏదైనా ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్ అయిన వాళ్ళు, అంటే కిడ్నీస్ రెండు చెడిపోయి వేరే వాళ్ళ కిడ్నీ వీళ్ళకి వేసుకున్న వాళ్ళు, లేదా లివర్ ట్రాన్స్ప్లాంట్ అయిన వాళ్ళు, వీళ్ళు ఏంటంటే ఇమ్యూనో సప్రెసెంట్ డ్రగ్స్ మీద ఉంటారు. ఇటువంటి వాళ్ళల్లో మన బ్లాక్ ఫంగస్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుందండి. మ్యూకార్ మైకోసిస్ అంటాము. ఈ బ్లాక్ ఫంగస్ వస్తే మాత్రం అది కూడా చాలా ర్యాపిడ్గా స్ప్రెడ్ అవుతుంది. కళ్ళు కన్నుకు స్ప్రెడ్ అయితే కన్ను పోతుంది, బ్రెయిన్కి స్ప్రెడ్ అయితే ప్రాణా ప్రాణానికి ప్రమాదం. సో ఇవి సైనసైటిస్లో కాంప్లికేషన్స్.
డాక్టర్, జనరల్గా ఈ సైనసైటిస్ వచ్చిన వాళ్ళల్లో ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏ విధంగా ఉంటాయి అంటారు?
Sinusitis యూజువల్గా వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల వస్తుందండి. మనకు సిమ్టమ్స్ ఒక వారం లోపల తగ్గిపోయాయి అనుకోండి, ఎటువంటి ట్రీట్మెంట్ అవసరం లేదు. మహా అంటే ముక్కులో ఒక సలైన్ స్ప్రే కానీ అలా వేసుకుంటే సరిపోతుంది. అలా కాకుండా వారం కన్నా మనకి సిమ్టమ్స్ ఎక్కువ ఉన్నాయి, తగ్గట్లేదు, పర్సిస్టెంట్గా ఇబ్బందిగా ఉంది అంటే అప్పుడు అక్యూట్ సైనసైటిస్లో మనము యాంటీబయాటిక్స్ అనేటివి ఇవ్వటం జరుగుతుందండి. మోస్ట్ కామన్లీ ఫస్ట్ గ్రూపు మనం అమాక్సిలిన్ క్లావులానిక్ యాసిడ్ ఆ గ్రూప్ పెడతాము. కొంతమంది సెఫలోస్పోరిన్స్ అలాంటి వేరే యాంటీబయాటిక్స్ కూడా ఇస్తుంటారు. మనకి యాంటీబయాటిక్స్ అనేది ఫస్ట్ లైన్ ట్రీట్మెంటు. యాంటీబయాటిక్స్ ఇచ్చి ఇవ్వడంతో పాటు సలైన్ నేజల్ స్ప్రేస్ అంటాము. ముక్కులో ఈ సెక్రీషన్స్ అన్నీ కొంచెం లూజన్ అవ్వటానికి, ఈజీగా రావటానికి so saline nasal spray start చేస్తాము. స్టిరాయిడ్ నేజల్ స్ప్రేస్ కూడా ఇస్తామండి. They are F D A approved. ఈ స్టిరాయిడ్ అనగానే వామ్మో స్టిరాయిడ్స్ ముక్కులో కొట్టుకోవటం ఏంటి అని చాలామంది పేరెంట్స్ భయపడుతుంటారు. స్టిరాయిడ్ నేజల్ స్ప్రేస్ చాలా సేఫ్ అండి, మైక్రోగ్రామ్స్ డోసెస్లో ఉంటాయి. సో స్టిరాయిడ్ నేజల్ స్ప్రేస్ ఇస్తే ఈ ఇన్ఫ్లమేషన్ అంతా తగ్గి త్వరగా సైనసెస్ అంటే అక్యూట్ సైనసైటిస్ క్రానిక్గా మారకుండా త్వరగా తగ్గిపోవడానికి ఉపయోగపడుతుందండి. సో ఇలా ట్రీట్ చేస్తాము.
సో మనం ఇప్పుడు ట్రీట్మెంట్ గురించి మాట్లాడుకున్నాం కదా, కొంతమందిలో సర్జరీ అవసరం పడుతుంది అంటూ ఉంటారు. అసలు ఎవరికి ఎక్కువగా సర్జరీ అవసరం పడుతుంది? అందరికీ నిజంగానే అవసరం పడుతుందా సర్జరీ?
సైనోసైటిస్లో మనము మ్యాక్సిమల్ మెడికల్ థెరపీ, నేను చెప్పిన విధంగా యాంటీబయాటిక్స్ ఇచ్చి, నేజల్ స్ప్రేస్ ఇచ్చి, నేజల్ డూషింగ్ అంటే ముక్కు కడగటము, ఇవన్నీ చేసిన తర్వాత కూడా మనకి సిమ్టమ్స్ పర్సిస్ట్ అవుతున్నాయి, లేదా ముక్కు లోపల పాలిప్స్ అంటే ద్రాక్ష పళ్ళలా పెరుగుతాయండి ముక్కు లోపల పాలిప్స్, ఇటువంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా సైనస్ సర్జరీ అవసరం పడుతుంది.
ఓకే.
అది మెడికల్ థెరపీ అయ్యాక మనం ఒక సిటీ స్కాన్ తీసి చూస్తే స్టిల్ పర్సిస్టింగ్ డిసీజ్ ఉంది అంటే అప్పుడు అడ్వైస్ చేస్తామండి సర్జరీ. అందరికీ అవసరం ఉండదు. మెడికల్ థెరపీ ఎవరిలో అయితే ఫెయిల్ అవుతుందో లేదా ఎవరికైతే పాలిప్స్ ఉంటాయో, ఈ పాలిప్స్ ఉన్న వాళ్ళకి ఏంటంటే గది తలుపులు, ఈ సైనస్ అనేది ఒక గది అనుకోండి, ఆ తలుపు ఆటోమేటిక్గా ఓపెన్ అవ్వదు మెడికల్ ట్రీట్మెంట్తో. గది తలుపులు ఓపెన్ చేసి కొంత పెద్దగా చేస్తే, ఈ పాలిప్స్ తీసేస్తే మనం ఇచ్చే తర్వాత ఇచ్చే మెడికల్ థెరపీ ఏవైతే వాషెస్ ఇవన్నీ ఈజీగా సైనస్ లోపలికి వెళ్ళి క్లీన్ చేసుకొని బయటికి రావడానికి అవకాశం ఉంటుంది. అటువంటి వాళ్ళలో సైనస్ సర్జరీ చేయటం అనేది జరుగుతుంది. ఇది టోటల్గా ఎండోస్కోపిక్గా చేస్తాము సైనస్ సర్జరీ అనేది. సో బయట స్కార్స్ ఏమి ఉండవండి, ముక్కులో నుండి ఎండోస్కోపిక్గా చేస్తాం.
సో చూసారు కదండి, ఇది ఈరోజు మన ఇంటర్వ్యూ. తిరిగి మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ RTV.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.